అండి నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? ఇప్పుడు మీరు చూస్తున్నది టెస్లా కార్ యూనిట్ అండి. మేము కాలిఫోర్నియా ట్రిప్కి వెళ్ళాం కదా, అక్కడ ఫ్రీమాంట్లో నాని వాళ్ళ మాస్టర్స్ ఫ్రెండ్ కార్తిక్ వాళ్ళ అపార్ట్మెంట్ బ్యాక్ సైడే ఉంది టెస్లా యూనిట్ మ్యానుఫ్యాక్చరింగ్. అవన్నీ టెస్లా కార్స్ అండి, రెడీగా రెడీ ఫర్ సేల్ అలాగా ఉన్నాయి. ఇక్కడ మొత్తము ఫోర్ స్టేట్స్లో అయితే ఈ టెస్లా బ్రాంచెస్ అయితే ఉన్నాయంట. మెయిన్ ఫస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేసింది ఫ్రీమాంట్లోనంటండి. ఇవి కెనడా, జర్మనీ, చైనా, నెదర్లాండ్స్లో అయితే ఈ ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయంట. ఇక్కడ ఈ టెస్లా కారు అంటే ఇంపార్టెన్స్ ఏంటంటే టెన్ మినిట్స్కి ఒక కార్ బయటకు వస్తుందంటండి రెడీ అయ్యి. అంత ఫాస్ట్గా ఉందన్నమాట మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ. చాలా పెద్దగా ఉందన్నమాట. అక్కడ నుంచి ఇదనగా నేను వన్ సైడే ఇంట్లో నుంచి వీడియో తీశాను మీకు చూపిద్దాము అని. అక్కడ ఎక్కడ చూసినా గ్యాస్ రేట్స్ చాలా టూ మచ్గా ఉన్నాయండి. అందుకని ఎక్కువ బ్యాటరీ కార్సే యూజ్ చేస్తున్నారు. ఈ టెస్లాలో డ్రై డ్రైవర్లెస్ కార్ కూడా చూసాం మేము మొన్న. బుయ్ బుయ్ అని పోతుంది అది డ్రైవర్ లేకుండానే. చాలా బాగున్నాయి అన్ని మోడల్స్. ఇక్కడ మేమున్న అల్బెనీలో కూడా టెస్లా కార్స్ బాగానే కనిపిస్తున్నాయి ఈ మధ్య. ఇవి ఛార్జింగ్ చేసుకునే బ్యాటరీ కార్స్ అన్నమాట. ఇక్కడ గ్యాస్ రేట్స్ మరీ టూ మచ్గా ఉన్నాయన్నమాట అటు కాలిఫోర్నియా అటు సైడ్ చూస్తుంటే. అందుకని ఎక్కువ పీపుల్ ఇంట్రెస్టింగ్ ఇది టెస్లా కారు. అక్కడెక్కడ చూసినా టెస్లా కార్లే యూజ్ చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళ ఇంటి వెనకనే ఉందన్నమాట. అందుకే సరదాగా వీడియో తీశాను, మీరు కూడా చూస్తారు అని. మేము ఇక్కడ కాలిఫోర్నియా ట్రిప్కి వచ్చాం కదా అల్బెనీ నుంచి. అక్కడ ఆ రోజు ఎయిర్బిఎన్బి చెక్అవుట్ అయిపోయి ఇంకా ఆ రోజు మేము రిటర్న్ రావడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. కొంతసేపు అలా రెస్ట్ తీసుకొని ఫ్లైట్కి ఇంకా టైం ఉందని అని చెప్పేసి ఇంకా అప్పుడు మేము ఈ యూని ఈ యూనిట్ నేను వీడియో తీశాను దూరం నుంచి. అంటే నేను తీసింది వన్ సైడేనండి, ఇంకా అటువైపు కూడా ఉండొచ్చు. ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా చాలా పెద్దగా ఉందండి ఇది చూడండి. మొత్తం బ్యాటరీ కార్సే యూజ్ చేస్తున్నారు. ఇక్కడ హైదరాబాద్లో కూడా కనిపిస్తున్నాయి మాకు బ్యాటరీ కార్స్, అక్కడక్కడ ఛార్జింగ్ పెట్టి యూజ్ చేస్తున్నారు. టెస్లా చాలా బాగుంది కదా సింబల్, ఆమ్లం చాలా బాగుంది.
అవన్నీ అక్కడేనండి. కాలిఫోర్నియా ఫ్రీమాంట్ అనమాట. ఇక్కడ ఫ్రీమాంట్ అనమాట, కాలిఫోర్నియా స్టేట్ ఫ్రీమాంట్లో ఉందన్నమాట ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. టెన్ మినిట్స్కి ఒక కార్ అంటే ఇంకా మీరు ఊహించుకోండి డేలో ఎన్ని కార్స్ బయటకు వస్తాయో చూడండి. అవి మోడల్ కూడా వెరైటీగా ఉంటుంది అనమాట టెస్లా కారు. అవన్నీ రెడీ అయిపోయి బయటకు వచ్చేసినాయి అనమాట. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మీరు చేసే లైక్ నాకు మరింత ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. బాయ్.